హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారుగా? ఇక్కడ మిషన్ భగీరథ పైపు లైన్కి ఫిట్ చేసుకోవడానికి గుంట తవ్వుతున్నాం ఫ్రెండ్స్. మా అమ్మ, నేను, మా నాన్న తవ్వుతున్నాం చూడండి. ఇది మొత్తం 5 అడుగులు తీయాలి. ఇప్పుడు ఒక అడుగు, అడుగున్నర తీసిన బాగా రొప్పు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను కూర్చుంటున్నాను. మా నాన్న పారతో తీస్తాను, మా అమ్మ తవ్వుతున్నది చూడండి. మళ్ళీ వచ్చాను, తవ్వుతున్నాను బాగా చూడండి.
అమ్మ నేను వెనకలోనే
చాలా లోతులో ఉంటుంది ఫ్రెండ్స్ పైపు,
కొట్టుకుంటే చిన్నగానే కొట్టాను, పెద్దగా ఏం కొట్టాను.
మస్తు రొప్పు వస్తుంది ఫ్రెండ్స్
నేను రాత్రే చేద్దామని
చూడండి.
ఉన్నప్పుడు అయిపోయేది దెబ్బకి.
నా గడ్డపార చిన్నగా ఉండటం వల్ల
ఇట్లా అడ్డంగానేది అట్లా తీయకూడదు, అడ్డంగా ఏం కాదు.
నువ్వు అవపట్లే.
తవ్వ ఇది కావట్లేదు ఫ్రెండ్స్.
రీచ్ అయ్యేటట్టు
బాగా ఒంగోని తవ్వాల్సి వస్తుంది, చిన్నగా ఉంది
మంగక్క ఒక హాయి చెప్పు, బాగా కూడా చూద్దాం.
సరే సన్నాసులా తీసేది ఫోటో నన్ను పని
గడ్డపార. ఇంకొక 2 నెలలు అయితే
పని వాడి ఫోటోలు తీస్తారు కానీ బాల్ దాని ఫోటో తీసి పని వచ్చా?
రాయి తగిలింది ఫ్రెండ్స్, సౌండ్ గట్టిగా వస్తుంది.
పైకి
కలర్ఫుల్ పెట్టినాక చూడు,
యూట్యూబ్లో పెట్టుకుంటాడంట.
ఎంత తవ్వినా రావట్లేదు, లాస్ట్ దెబ్బకి వచ్చేసింది.
మరి నువ్వు గడప
పని వాళ్ళు నన్ను తీయమ్మా, మా జీవితంలో పని రాని పడుతుంది నన్ను 5 నిమిషాలు వచ్చినా చాలు.
నువ్వు కూడా ఉన్నావు.